ఫ్రెండ్స్, చాలా ఈజీ వర్క్ అనమాట.
కేవలం సెవెన్ మినిట్స్లో కుట్టేయవచ్చు ఈ బుటీ అంతా.
ఇది ఎంత ఈజీగా అనేది చేసేవచ్చంటే.
చివరి వరకు చూడండి, కుట్టడం వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది చాలా సింపుల్ వర్క్ అనమాట. కానీ సింపుల్ బుటీ, కానీ ఎక్సలెంట్ బుటీ అనమాట. జస్ట్ ఒక హ్యాండ్కి వేసుకుంటే చాలు. నేను కరెక్ట్గా కుడితే ఏడు నిమిషాలు కుట్టేయగలను. కానీ ఒక నార్మల్ వర్కర్గా కుడితే మాత్రం ఒక ప్లేన్ ఒక స్పీడ్తో కుడితే ఒక పన్నెండు నిమిషాలు ఎక్కువ అయితే అలా అనేది ఉంటుందన్నమాట. నేను ఎనిమిది నిమిషాలు ఏడు నిమిషాలు కూడా కుట్టేయగలను ఇది నేను ఫాస్ట్గా చేస్తే కనుక. మీకు వీడియోలో చూపించాలి కాబట్టి నేను నార్మల్గా కుడుతున్నాను. జస్ట్ ఒక మీకు ఒక మీరు నేర్చుకునే వాళ్ళు కాబట్టి మీరు ఒక ఫాస్ట్గా కాకుండా స్లోగా చేసినా ఒక అరగంటలో కుట్టేయవచ్చు ఈ బుటీ అనేది. కానీ ఇక్కడ ఈ బుటీ అనేది ఎంత ఎక్సలెంట్ అంటే జస్ట్ ఒక హ్యాండ్కి వేసుకుంటేనే చాలా అందంగా ఉంటుంది. జస్ట్ మీరు ట్రై చేయండి కంపల్సరీగా. వీడియోని చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ వర్క్ అంతా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my my dear friends. చివరి వరకు చూస్తే మీకు టెక్నిక్తో సహా తెలుస్తుంది. ఇంకా ఇలాంటి బుటీస్ ఎన్నో క్రియేట్ చేసి మీరు కుట్టుకోవచ్చు అని కూడా ఐడియా వచ్చేస్తుంది అనమాట. చూడండి చివరి వరకు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే చివరిలో ఉన్న వీడియో కంపల్సరీగా మిస్ అవ్వద్దు. మీకు డెమో వీడియో కూడా ఉంది, అది చూస్తే మీకు ఇంకా ఐడియా అనేది వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్ వర్క్ అనమాట. కానీ మీరు కావాలంటే నింపేయండి. నేను నింపకుండా ఏం చేస్తున్నా, ఇక్కడ పానీ వర్క్ అనేది నైస్గా అనేది వేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. నైస్గా ఒక పానీ వర్క్ అనేది చేస్తున్నాను అంతే. మీరు కావాలంటే ఇది నింపేయండి. ఈ ఈ మీకు సిల్క్ దారంతో మీరు జస్ట్ అనేది నింపేసినా అది ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ నేను పానీ వర్క్ అనేది ఎందుకు వేస్తున్నా అంటే ఒక డిఫరెంట్ లుక్ అనేది ఉంటుంది కాబట్టి నేను ఇదంతా పానీ వర్క్ అనేది చేసుకుంటూ పోతున్నాను. ఇప్పుడు గమనించండి, జస్ట్ అనేది ఈ పానీ వర్క్ అంతా నిండుగా అనేది వేసేసిన తర్వాత దగ్గర దగ్గర వేస్తున్నాను అనమాట పానీ వర్క్ అనేది. అంటే పానీ వర్క్ అంటే ఒక మెలికలు తిప్పడం మాత్రమే. ఆ మెలికలు అనేవి కరెక్ట్గా తిప్పడం వచ్చింది అనుకోండి, మీకు కూడా పానీ వర్క్ అనేది వచ్చేస్తుంది, అది పెద్ద సమస్య కాదు. ఓకేనా? ఇప్పుడు అనేది ఇదంతా నేను తిప్పేసి చుట్టేసి నీట్గా అనేది దగ్గర దగ్గర అనేది పానీ వర్క్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు ఇది నిండిపోయిన తర్వాత ఎలా ఉండిద్దో మీరు పర్ఫెక్ట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అయిపోయిన తర్వాత పానీ వర్క్ అనేది మీరు అవుట్లైన్ అనేది వేరే కలర్తో అనేది జస్ట్ అనేది ఒక అవుట్లైన్ కుట్టండి, ఒక మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. ఈ అవుట్లైన్ అయిపోయిన తర్వాత అసలైన వర్క్ అనేది అక్కడ నుంచి మొదలవుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేయాల్సిన పని ఏం లేదు. జస్ట్ ఆ మ్యాంగో షేప్లోనే కరెక్ట్గా అనేది ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేయండి. ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఇలా రౌండ్ అనేది సేమ్ షేప్ అనేది నీట్గా లైట్గా మీకు కనిపించేటట్లుగా గీసుకుంటే చాలు. మీరు కనిపించేటట్లుగా ఆ మ్యాంగో షేప్ అనేది పర్ఫెక్ట్గా ఇలా గీసుకుంటే చాలు. పర్ఫెక్ట్గా ఇలా అనేది రౌండ్ అనేది ఇలా గీసుకుంటే చాలు. ఓకేనా? ఇలా అనేది గీసేయండి మ్యాంగో షేప్ అనేది. గీసేసిన తర్వాత దాంట్లో అనేది వర్క్ అనేది వస్తుంది అనమాట. దాంట్లో వర్క్ అనేది వస్తుంది. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా అనేది ఇలా రౌండ్గా అనేది ఈ షేప్లో వర్క్ అనేది వస్తుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ రెండు మెటీరియల్స్ అనేవి వాడతాం అనమాట దీంట్లో. ఈ దాంట్లో ఎలా అనేది వాడతాను అనేది చూపిస్తాను చూడండి. చూడండి, మూడు కలర్స్ అనేవి పూసలు అనేవి ఉన్నాయన్నమాట. ఇది ఒకటి తీసుకుందాం.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. తీసుకున్నా, ఓకేనా. ఇంకోటి అనేది వేరే కలర్ అనేది తీసుకున్నా. ఇలా అనేది మీరు ప్రతిదీ తీసుకోండి. తీసుకుని ఒక కలర్స్ అనేవి మూడు కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాను నేను. ఆ మూడు కలర్స్ అనేవి చక్కగా అనేది వేసేస్తాను. ఇలాగే ఇలాగే అనేది పర్ఫెక్ట్గా ఈ నిండుగా అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారు కదా. ఇప్పుడు చూడండి వర్క్ చేయడం. ఇక్కడ నుంచి పైనుంచి మొదలు పెట్టండి, పైన మొన నుంచి మొదలు పెట్టాలన్నమాట. ఇలా అనేది వేసి కరెక్ట్గా ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఏంటంటే ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అనేది ఒకటి అనేది వేసేయాలి, ఓకేనా. వేసేసిన తర్వాత ఎండ్ not అనేది వేసేయాలి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా చూడండి, మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అనేది ఇక్కడ నుంచి మొదలుపెట్టి పర్ఫెక్ట్గా అనేది ఇలా అనేది వేసేయాలి ఎండ్ not అనేది. అంటే ఇక్కడ చుట్టూ మీరు చూసుకుంటూ వస్తే మీకు అర్థమవుతుంది. ఇలా అనేది పర్ఫెక్ట్గా అనేది ఇలా కరెక్ట్ కరెక్ట్గా అనేది ఈ షేప్లో అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోతే ప్రతీది కూడా చాలా సులువుగా అనేది వర్క్ అనేది అయిపోతుంది. చివరి దాకా చూడండి. ఇలాగే మీరు వన్ బై వన్ అనేది ఈ ఈ క్రాస్గా రావాలి. ఇలాగే మీరు మీరు క్రాస్గా అనేది వేసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, ఎండ్ not అనేది వేసుకుంటూ పర్ఫెక్ట్గా, ఇదంతా ఏంటంటే ఈ క్రాస్ అనేది బాగా ఒక కుట్టిన తర్వాతే వస్తుంది అనమాట. పూర్తిగా మీరు వర్క్ అంతా చేసిన తర్వాతే దీని లుక్ అనేది వస్తుంది. అప్పుడు దాకా మీకు దీని లుక్ అనేది తెలియదు. అసలు జస్ట్ సింపుల్ వర్క్ ఇది, తొందరగా అయిపోయే వర్కుల్లో ఒక వర్క్ అది. చూడండి, పైనుంచి కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది ఇలా మార్చుకుని కరెక్ట్గా ఇది కూడా క్రాస్ అనేది వెళ్ళిపోవాలన్నమాట. అంటే మీరు డైరెక్ట్గా ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటే, హ్యాండ్ వర్క్ చేసుకుంటే ఇంకా మంచిది సూదితో. ఎందుకంటే కుట్లు ముళ్ళు వేసుకోవడానికి అవకాశం ఉండదు. ఒకేసారి వేసామా అయిపోయింది, మళ్ళీ ఆ సూది తీసుకుని పక్క నుంచి మళ్ళీ కుట్టుకుంటూ వెళ్ళవచ్చు అనమాట హ్యాండ్ వర్క్ అయితే, ఓకేనా. ఇలా అయితే మాత్రం మగ్గం వర్క్లు మాత్రం కంపల్సరీగా మీరు ఇలా అనేది ఎండ్ not అనేది వేసుకోవాలి, ఓకేనా.
చూడండి, ఫైనల్గా ఏంటంటే ఇలా కలిపేయాలన్నమాట. చివరిగా కిందకు వచ్చేసి ఇలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత చూసారా ఎంత అనేది వచ్చింది, వర్క్ అంతా ఎలా వచ్చింది చూసారా. ఇది హ్యాండ్కి జస్ట్ సింపుల్గా తొందరగా ఒక గంటలో అయిపోయే వర్క్ అయినా ఏమైనా ఉందంటే ఇదే అన్నమాట. కేవలం ఒక గంటలో సమయంలో ఈ వర్క్ అనేది అయిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే చాలా ఈజీ వర్క్ అనమాట. గమనించండి ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా మీరు చేసేవచ్చు. జస్ట్ ఏం లేదు, దాన్ని ఇలా పట్టుకుని సెంటర్లో అనేది మరొకటి అనేది వేసేయడమే. ఓకేనా, ఎండ్ not అనేది వేసేయడమే. జస్ట్ ఈ సింపుల్ వర్క్ అనేది ఒక హ్యాండ్కి వేసుకున్నా కూడా మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా ఎక్సలెంట్గా ఉండిద్దంటే మీరు పూర్తిగా ఈ వర్క్ అంతా చేసి చూపించిన తర్వాత మీకు అర్థమవుతుంది. సింపుల్ ఒక బుటీ అంతే. జస్ట్ ఒక్క హ్యాండ్ మీద ఈ బుటీ అనేది వచ్చేసింది అనుకోండి, ఎక్సలెంట్ టైప్ అనేది అయిపోతుంది అనమాట. ఎక్సలెంట్గా అనేది ఉంటుంది. కానీ ఒక గంటలో ఒక ఒక హ్యాండ్ అనేది ఒక గంటలో అంటే స్లోగా కుట్టే వాళ్ళకి ఒక గంటకి ఒక హ్యాండ్ అనేది అయిపోతుంది, ఒక బుటీ అనేది అయిపోతుంది. రెండు హ్యాండ్స్ అంటే రెండు గంటలు. ఏది నేను ఫాస్ట్గా కుడతాను కాబట్టి నాకు ఒక్క బుటీ వచ్చేటప్పటికి ట్వెల్వ్ మినిట్స్ అనమాట. ట్వెల్వ్ మినిట్స్లో నేను అవ చేస్తాను. మీరు అసలు వర్క్ టచ్ ఉంది లైట్గా, అలాంటి వాళ్ళైతే కేవలం అనేది ఈ బుటీ అనేది మీరు ఒక గంట వేసుకోండి, ఒక ఫార్టీ మినిట్స్ నుంచి గంట వరకు వేసుకోవచ్చు. ఆ టైంలో మీరు ఈ వర్క్ అంతా చేసుకున్నారనుకోండి, చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్గా ఎక్సలెంట్ బుటీ అనేది అయిపోతుంది అనమాట. కాదు మనకి ఇంకా హెవీ కావాలి అంటే ఇక్కడ జర్దోసి సన్న లోడింగ్ వేసుకోండి. లోపల పానీ వర్క్ అనేది ముందు వేసేసిన తర్వాత అవుట్లైన్ కుట్టిన తర్వాత జర్దోసి సన్న లోడింగ్ వేసి అవుట్లైన్ వేసి తర్వాత ఇది వేసుకోండి, ఇంకా ఎక్సలెంట్ బుటీ అనేది అయిపోతుంది. ఇది అన్నమాట బుటీ యొక్క స్పెషాలిటీ అనేది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ వర్క్ అనమాట. ఇది ఎంత ఈజీగా అనేది చేసేవచ్చు అంటే చాలా చాలా సింపుల్గా ఈజీగా ఈ వర్క్ అంతా చేసేవచ్చు. మీకు ఈజీగా అనేది ఈ వర్క్ అంతా వచ్చేస్తుంది అనమాట. చాలా మీరు టైంలో అనేది కేవలం నేను ట్వెల్వ్ ట్వెల్వ్ మినిట్స్లో కంప్లీట్ చేశాను. మీరైతే ఈజీగా మీరు హ్యాండ్ వర్క్తో అంతా చేసుకున్నా కూడా ఒక ట్వంటీ మినిట్స్లో అవ చేసేయవచ్చు అనుకుంటే. కానీ చాలా ఎక్సలెంట్గా నైస్గా అఫీషియల్గా ఉంటుంది ఒక హ్యాండ్కి వేసుకుంటే. కానీ ఈ వర్క్ అంతా మీరు ఈజీగా చేసుకోవచ్చు my dear friends. నేను ఎందుకు ఈ చిన్న వర్క్ కూడా ఎందుకు చూపించానంటే మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. హ్యాండ్కి రెండు వేసేయండి అటు ఇటు, తర్వాత బ్యాక్ అనేది ఒకటి రెండు ఒక మూడు చప్పున వేసుకున్నా పర్లేదు. ఫ్రంట్ ఒకటి మాత్రం కంపల్సరీ వేయండి, ఫ్రంట్ బ్లౌజ్కి కనిపిస్తుంది. ఓకేనా? ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aariwork app అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే
ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి aariwork అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా aariwork app అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట aariwork అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ maggam work app గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. WhatsAppలో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ maggam work app అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే WhatsAppలో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా WhatsAppలో మెసేజ్ చేయవచ్చు.